రాష్ట్ర గిడ్డంగుల సంస్థ బాపట్ల గోడౌన్ ఆధ్వర్యంలో జరుగుతున్న నల్ల బర్లీ పొగాకు కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్. నల్లబర్లీ పొగాకు రైతులతో మాట్లాడి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. టొబాకో బోర్డు చైర్మన్ యశ్వంత్ తో ఫోన్లో మాట్లాడి రైతుల సమస్యలను వివరించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు.
టొబాకో ప్రపంచవ్యాప్తంగా దీనికి మంచి డిమాండ్ ఉంది. కానీ డిమాండ్ ఉంది కాబట్టి ఎక్కువ వేస్తాం, పంట ఎక్కువ వేస్తాం. దీనికి ప్రత్యామ్నాయ పంట ఎక్కువ ఇదే వేయటం కారణంగా పెద్ద ఎత్తున మనకి 30 మిలియన్ క్వింటాల్సే అవకాశం ఉంటే మనం 85 మిలియన్ క్వింటాల్స్ వరకు పండించాం. అయినా కూడా ప్రభుత్వం మొత్తం కూడా కొనుగోలు చేయాలి అని చెప్పి అనుకుంటున్నాం. బ్రెజిల్ లాంటి దేశాల్లో ఇంకా ఎక్కువ పండించారట. సో దాని కారణంగా ప్రపంచ మార్కెట్లో రేటు తక్కువ ఉంటుందని చెప్పి అభిప్రాయం. అది ఉన్నా కూడా దాన్ని కొనే విధంగా మన ప్రయత్నం జరగాలని చెప్పి చివరి బెయిల్ వరకు కొంటామని చెప్పి చెప్పడం జరిగింది. టొబాకో బోర్డు కేంద్ర ప్రభుత్వం అధీనంలో వచ్చిన ఈ కొనేది అంతా కూడా మార్కెట్ వాళ్ళు కొంటారు. కనుక వాళ్ళు మార్కెట్ వాళ్ళు దీనికి సరైన ధర ఇచ్చి కొనే విధంగా లోపల లైటింగ్ పెంచే విధంగా ప్రయత్నం చేస్తాం. అలాగే రెండోది అంటే మినిమం 6,000 9,000 అది వచ్చే విధంగా, అలాగే బయ్యర్ కూడా ఆ విధంగా చెప్పాలని చెప్పి నేను మార్కెట్ చైర్మన్తో మాట్లాడతాను, అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి మనం తప్పనిసరిగా మద్దతు ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో చేస్తాను. ఆ విధంగా మీరు ఇబ్బంది పడద్దు. ఇవాళ సందర్శన కోసం వచ్చాను, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించింది. అలాగే పర్చేజర్ కూడా వారి సమస్య ఉన్నాను. అలాగే ప్రభుత్వం కూడా డిప్యూటీ కలెక్టర్ పంపించింది. వెంటనే కలెక్టర్తోనూ మాట్లాడి మనకి ఇబ్బంది కాకుండా మనకి ఏదైతే కోటా చెప్పారో ఆ కోటా మేరకు తీసుకొస్తే మీరు రాత్రి ఇక్కడ నివాసం ఉండే ఇబ్బంది ఉండదు. కనుక మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ రాత్రి కానీ వాటి కూడా మీకు
కనీసం హోటల్లో కూడా రైతులకి ఎలాంటి మంచినీళ్ళ వ్యవస్థ కూడా ఎక్కడ
సో ఆ విధంగా ఆ మంచినీటి వసతి వెంటనే మీకు నీడ కూడా కలెక్టర్ కల్పించే విధంగా
కనీసం మంచినీటి వసతి కూడా మంచినీళ్ళు
లేలే కలెక్టర్తో మాట్లాడి.
రాత్రి నుంచి ఉంటారు.